ఏంటి అంటే రోజుకి అదే వీళ్ళు ఒకసారే బులెటిన్ ఇస్తారు, ఒక బులెటినే ఇస్తారంటే, లేదు సార్ మేము 2 బులెటిన్లు ఇస్తాం, పొద్దున ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట.
ఒక బులెటిన్. హ్మ్. అవును. అప్పుడు రెండొచ్చాయి.
రెండోది పేపర్ ఒకసారే కదా సార్ వేసేది, మరి
హ్మ్. రోజుకి అంతేగాని 2 సార్లు 2 పూటలు రావు గదా!
రెండు సార్లు లేరు కదా.
అవును.
రెండోది నేను ఒక వివరం చెప్పా.
హ్మ్.
ఇప్పుడు అప్పటికేంటి ఒక్క సిటీ కేబుల్, ఇంకా వేరే కేబుల్ నెట్వర్క్లు కూడా లేవు సార్.
హ్మ్.
ఒక పేపర్కి టోటల్గా విజయవాడ మొత్తం కలిపితే అన్ని పేపర్లు కలిపి 50,000 Circulation sir.
హ్మ్. Circulation. హ్మ్.
ఈ ప్రజాశక్తి, విశాలాంధ్ర, స్వర్ణాంధ్ర అన్నీ కలిపితే 50,000 సర్క్యులేషన్ సార్.
హుహు. చిన్న చిన్న పేపర్లు. హ్మ్. హ్మ్.
మా కేబుల్ నెట్వర్క్ వచ్చి 1,50,000 కనెక్షన్లు.
హ్మ్.
1,50,000 కనెక్షన్లలో ఉన్నటువంటి వాళ్ళందరూ కంపల్సరీగా ఫాలో అవుతారు news.
హ్మ్. హ్మ్.
ఇంటికి ఒకళ్ళనే తీసుకోండి పోనీ, మామూలుగా అయితే ఇద్దరు లెక్కేసుకోవాలి, ఒక్కళ్ళనే తీసుకోండి, 1,50,000 మంది చూస్తారు నా బులెటిన్.
అది. అంతే. హ్మ్. హ్మ్.
ఈ 50,000 మందిలో ఈనాడు చదివాడు, జ్యోతి చదివాడు, జ్యోతి చదివాడు, ఉదయం చదివాడు, ఇట్లా ఉంటుంది కదా.
ఆ! అవును. అవును. హ్మ్.
మరి ఆ లెక్కను చూస్తే దాంట్లో వచ్చేటటువంటి దానికంటే నాది కనెక్టివిటీ ఎక్కువ కదా.
ఎక్కువ గదా! హ్మ్. వ్యూవర్‌షిప్.
ఇంకోటి నేను వాయిస్తో సహా ఇస్తా, సాక్ష్యంతో సహా, ఎట్లాగన్నా ఇది కరెక్ట్, ఇవన్నీ పాయింట్స్ పెట్టేసేసి మినిట్స్లో రాసేసి ఎక్రిషన్స్ ఇచ్చేయన్నాడు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఎక్రిషన్స్ వచ్చేసింది Electronic media.
అది. హ్మ్. హ్మ్.
అది అంత డీటెయిల్డ్గా కూర్చునే సమస్యను పరిష్కరించే మనిషి, Immediate action.
Immediate action. హ్మ్. హ్మ్.
అట్లాంటి మనిషి అదేందో ఎవరిని కలవకపోవడం ఏంటో, పాలిటిక్స్ గురించి అంటే నాకు అధికారం ఉంటేనే నేను కలుస్తానంటం ఏంటో, ఇంకోటి ఎవరన్నా పార్టీలోకి వచ్చినా వాళ్ళందరినీ ఆ రోజున కలుస్తాడు మళ్ళీ పట్టించుకోకపోవడం ఏంటో, అదేం యాటిట్యూడో నాకు అర్థం కాదు.
హ్మ్. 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 అంటే ఒకటి ఇద్దరికి కంపేర్ చేసినప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన కంపేర్ ఈయనకి ఒక 11 సీట్లు వచ్చినాయి. ఆయనకు 39 సీట్ల దాకా వచ్చినాయి. కాకపోతే అధికారం కోల్పోవడం అనేది ఆయన పెద్ద అవమానంగా భావిస్తున్నారు. ఈయన తక్కువ సీట్లు రావడం ఈయన అనుమానంగా భావిస్తున్నారు. తర్వాత మాట. కానీ ఆయన ఓన్లీ